Repe bhudavaram. రేపు బుధవారం రోజున ఒక్క గ్లాసు పసుపు నీటితో ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో మీ దశ మారిపోతుంది. అయితే రేపు బుధవారం రోజున
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
ఒక్క గ్లాసు పసుపు నీటితో ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మన దశ 24 గంటల్లో మారుతుందా అంటే 100% మారుతుంది. ఎందుకంటే పసుపు అనేది అంతటి ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. పసుపుకి అంతటి ఎక్కువగా విలువ ఉంటుంది. పసుపు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే బుధవారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. బుధవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి, కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతులుగా మారుస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక మీ చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా వెంటాడుతుందంటే మీకు అదృష్టం అనేది పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు ఎదుగుతున్నటువంటి సమయంలో మీ చుట్టూరా ఉండేటటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అలానే దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. కటిక దరిద్రుడు కూడా అద్భుతమైనటువంటి రాజయోగం పట్టి ధనవంతునిగా మారుతారు. ఎందుకంటే బుధవారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. బుధవారం అంటే బుధ గ్రహానికి చాలా ఇష్టం. బుధవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన దరిద్రాన్ని, పేదరికాన్ని తొలగిస్తాయి. చాలామంది ఈ రోజుల్లో పేదరికాన్ని ఎక్కువగా అనుభవిస్తూ ఉన్నారు. పేదరికం వల్ల వారి జీవితంలో కష్టాలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. నిజానికి ఈ రోజుల్లో చాలామంది ఎక్కువగా ధనానికి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అయితే చాలామంది ఇలా అంటుంటారు, ప్రతి సమస్యకి కారణం డబ్బే అని. అయితే కొంతమంది డబ్బుతోనే అన్నీ ముడిపడి ఉండవు అని అనుకుంటూ ఉంటారు. కానీ డబ్బు ఒక్కటి చేతిలో లేకపోతే అన్ని రకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు, విద్యా సమస్యలు, ఉద్యోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. అనేక రకాల సమస్యలు అనేవి పట్టి పీడిస్తూనే ఉంటాయి. అవి కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. మరి ఇలాంటి ప్రతి సమస్యను సైతం తొలగించుకొని కుటుంబంలో సంతోషంగా జీవించి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి చేతి నిండా డబ్బుతో జీవించాలి అంటే గనక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసినటువంటి ప్రతి పరిహారం కూడా ఎంతో శక్తివంతమైనటువంటిది. తద్వారా పసుపుతో చేసినటువంటి ఈ పరిహారాల వల్ల మన సమస్యలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు అంటే మన చుట్టూ ఎంతో నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి అనేది ఉంటుంది. అది మన కంటికి కనిపించదు. కంటికి కనిపించకుండానే అనేక రకాల సమస్యను తెచ్చిపెడుతుంది. అయితే bhudavaram అంటే బుధగ్రహానికి ఇష్టమైనటువంటి రోజు, బుధగ్రహానికి ఇష్టమైనటువంటి రోజు. అలానే బుధగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. అందువల్ల bhudavaram రోజున పసుపుతో ఈ పరిహారం చేస్తే బుధుడి యొక్క అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. కష్టం అనేది ఎంత పడినప్పటికీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేక బాధపడుతూ ఉంటారు. అయితే వారు మనస్సులోనే ఎంతో బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. మా యొక్క అంటే సమస్యలు ఇక తీరవా, ఎంత కష్టపడినా ప్రతిఫలం లేకుండా ఉంది, ఇంత కష్టపడినప్పటికీ ప్రతిఫలం లేకపోవటానికి కారణం ఏమిటి అని చాలా బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, మా కష్టం తొలగిపోయే మార్గాలు లేవా అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇలా అనేక రకాల సమస్యలు కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, విద్యా ఉద్యోగ పరంగా ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి వారికి ఆర్థికంగా కలిసి రావాలి అన్న ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. పసుపు వల్ల ఎన్నో రకాల సమస్యలు 100% తీరిపోతాయి. పసుపు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. పసుపు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఎంత ఘోరమైనటువంటి చెడు శక్తిని అయినా సరే తొలగించే అటువంటి శక్తిని కలిగి ఉంటుంది పసుపు. ఈ పసుపుతో చేసినటువంటి ప్రతి పరిహారము కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. పసుపు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక bhudavaram రోజున కేవలం ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఈ పరిహారం చేస్తే చాలు, ఇక అన్ని సమస్యలు తొలగిపోతాయి, అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ ఏదైతే సమస్య ఉందో అది మనల్ని ఎలా అయితే ఇబ్బంది పెడుతుందో ఆ సమస్య వల్ల మనం ఏదైతే అంటే బాధను అనుభవిస్తున్నామో, ఆర్థిక కష్టాన్ని అనుభవిస్తున్నామో, ఇలా కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషం, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక మనకు ఇదివరకు ఏవైతే సమస్యలు ఎదురయ్యాయో, ఇదివరకు మనము ఎదుర్కొన్నటువంటి డబ్బు సమస్యలు ఏమిటో అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక మనం ఏదైతే కష్టపడుతున్నామో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలంతో మన సమస్యలు తొలగిపోతాయి. ఇక డబ్బు చేతిలో నిలుస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. బుధుడి అనుగ్రహంతో మనం ఏ పని చేసినా సరే 100% కలిసి వస్తుంది. తద్వారా మన జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలను తొలగించుకొని ఆరోగ్యంగా ఉండాలి అన్నా, ఐశ్వర్యంతో ఉండాలి అన్నా, అలానే సకల దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా, మన సమస్యల నుండి విముక్తిని పొంది ఆరోగ్యం బాగుండి, అంటే మనకు ఆరోగ్యం చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా సరే ఆ డబ్బు చేతిలో నిలవాలి అన్నా మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే మనం సంపాదించినటువంటి సంపాదన అనేది చేతిలో నిలుస్తుంది. ఆరోగ్యంగా లేకపోతే ఎంత సంపాదించినా సరే అది ఖర్చవుతూనే వస్తుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలానే విద్యార్థులు అంటే ఇంట్లో పిల్లలు కూడా చాలా మొండిగా ప్రవర్తిస్తారు, చెప్పినటువంటి మాటను వినరు. ఇలా అనేక రకాల సమస్యలకి మనం బలైపోతూనే ఉంటాము. డబ్బులు చేతిలో లేక, పిల్లలు చెప్పిన మాట వినక, కష్టానికి తగిన ప్రతిఫలం లేక, ఇలా అనేక రకాల సమస్యలు అనేవి మన జీవితంలో ఇక మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు. కనుక మరి ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది అద్భుతంగా మనకు నచ్చినట్టుగా మారాలి అంటే మాత్రం మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మన జీవితం అయితే మారుతుంది. మనకు నచ్చిన విధంగా మన జీవితం అద్భుతంగా మారుతుంది. కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతకు pasupu nititho ఎలాంటి పరిహారం చేయాలి? pasupu nititho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కలిసి వస్తుందా అంటే 100% కూడా pasupu nititho చేసేటటువంటి ఈ పరిహారం అనేది కలిసి వస్తుంది. ఈ పరిహారం వల్ల పూర్తిగా మీ జాతకం అయితే మారిపోతుంది. మీరు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో, ఏ సమస్యను అనుభవిస్తున్నారో ఆ సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా 1, 2 సమస్యలు కాదు, అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో చూసుకున్న, ఆర్థిక విషయంగా చూసుకున్న, కుటుంబ వ్యవహారాల విషయంలో చూసుకున్న, అన్ని విధాలుగా బాగుంటుంది. అంటే మన ఎదుగుదలకి కారణం లక్ష్మీదేవి అయితే మన ఎదుగుదలని ఆపడానికి దుష్టశక్తులు కారణం. మనకే తెలియకుండా మన చుట్టూ ఎంతో నెగిటివ్ ఎనర్జీ, ఎంతో చెడు గాలి, ఎన్నో రకాల నెగిటివ్ శక్తులు ఆపడానికి, ఎన్నో గ్రహాలు ఆపడానికి ప్రయత్నిస్తాయి. అందువల్ల మనం కొన్నిసార్లు ఎంత కష్టపడినా ప్రతిఫలాన్ని చూడలేము. ఎంత పట్టుదలతో పనిచేసినా కూడా కష్టానికి తగిన ప్రతిఫలం ఉండదు, విజయం ఉండదు. చాలా సార్లు ఇలా అనేక రకాలుగా మనకి అపజయాలు ఎదురయ్యి మానసికంగా చాలా బాధపడడం కూడా జరుగుతుంది. అయితే పసుపు అనేది ఇలా మన కంటికి కనిపించని చెడు శక్తులను లాగేసుకుంటుంది. అంతేకాదు, మన కంటికి కనిపించకుండా మనకు ఏ విధంగా అయితే హాని చేస్తున్నాయో దుష్టశక్తులు, ఆ దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగించేటటువంటి శక్తి అనేది ఈ యొక్క పరిహారానికి ఉంటుంది. ఇక రేపు bhudavaram రోజున మరి ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఏ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ఉదయం లేదా సాయంకాలాన కూడా చేయవచ్చు. అయితే ఈ పరిహారం కోసమని ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. తర్వాత ఆ గాజు గ్లాసులో కొన్ని నీటిని పొయ్యాలి. అంటే ఏదైతే గాజు గ్లాసు ఉందో ఆ గాజు గ్లాసులో కొన్ని నీటిని పొయ్యాలి. ఆ తరువాత అందులోనే పసుపుని వేయాలి. పసుపు తర్వాత పచ్చకర్పూరాన్ని కూడా వేయాలి. పసుపు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపం. విష్ణుమూర్తికి కర్పూరం అంటే చాలా ఇష్టం కనుక పసుపు మరియు కొంచెం పచ్చకర్పూరం ఈ రెండింటినీ కూడా కలిపి నీటిలో వేసి ఆ నీటిలో ఒక రూపాయి కాయిన్ లేదా 5 రూపాయల కాయిన్ని వేసి ఆ నీటిని మీ ఇంట్లో గోడలపైన చల్లండి. ప్రధాన ద్వారం యొక్క డోరు పైన, ఇంట్లో గోడలపైన చల్లండి. ఇలా చల్లే ముందు అందులో కొన్ని తులసి ఆకులు వేసి దానిని మీ అంటే ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉన్న లేదా విష్ణుమూర్తి పటం ఉన్న ఆ పటాల ముందు ఆ నీటిని పెట్టి మీ సమస్యను చెప్పుకోండి. తరువాత మీ సమస్య ఏదైనా సరే తొలగిపోవాలి అని వేడుకోండి. ఆ తరువాత మీరు ఆ నీటిని ఇంట్లో గోడలపైన చల్లండి. ఇలా చల్లటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు, చెడు శక్తుల ప్రభావాలు, చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున మీరు pasupu nititho ఈ పరిహారాన్ని చేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఈ విధంగా చేయగా మిగిలినటువంటి నీరుని ఏం చేయాలి అంటే వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మనం అంటే రేపు bhudavaram రోజున ఒకే ఒక్క గ్లాసు పసుపు nititho ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం వల్ల దృష్టి దోషం కూడా పూర్తిగా తొలగిపోతుంది. చెడు శక్తుల యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.